హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చేపల ఫ్రై చేశానండి. మీరు ఎప్పుడైనా చేప చేప ఫలంగా ఇలా ఫ్రై చేశారా? ఇలా చేశారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను రూపుచెందు చేపలు 4 తీసుకున్నానండి. ఇవి 4 కలిసి కేజీన్నర ఉన్నాయండి. అంటే పావు కిలోకి ఎక్కువ, అరకిలోకి తక్కువ ఉన్నాయండి ఈ చేపలు. వీటిని శుభ్రంగా పొట్టు తీసి నేనైతే శుభ్రంగా తోమేసి ఇలా వాష్ చేసేసానండి. వీటికి నాట్లు పెడుతున్నాను. రెండు పక్కల కూడా బాగా నాట్లు పెట్టాలండి. ఉప్పు కారం ఫ్రై చేసినప్పుడు బాగా వెళ్ళాలి కదా. చూసారు కదా, నేనైతే అటు ఇటు కూడా బాగా నాట్లు పెట్టానండి చేపలకి. మొత్తం 4 చేపలకి కూడా బాగా నాట్లు పెట్టానండి. ఉప్పు కారం బాగా వెళుతుంది ఇలా నాట్లు పెడితే. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 4 చేపలు కాబట్టి ఎక్కువ పడుతుంది. 2 స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక పావు స్పూను చెక్క మొగ్గ, చూసారు కదా, గరం మసాలా వేసాను. 2 స్పూన్లు కారం, రుచికి సరిపడగా సాల్టు, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఫ్రై సాఫ్ట్గా వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను. ఇదంతా కూడా బాగా ఒక్కసారి కలిపేసుకోవాలి. కంటెంటెన్సీ కోసం కొద్దిగా పోస్తున్నానండి నీళ్ళు. ఇలా నీళ్లు వేసి బాగా ఒక్కసారి కలుపుకొని చేపలకి మొత్తం పట్టించేయాలండి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లలో కూడా వెళ్ళేలాగా చేపలోకి మసాలా అంతా పట్టించాలి. పొట్టలో ఉన్నదంతా కూడా తీసేసాం కదండి, ఇలా గుల్లగా అయ్యింది కదా. లోపలికి మసాలా పెడితే ఉప్పు కారం బాగా పడుతుందనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అలా మొత్తం చేపలన్నిటికీ కూడా లోపలికంట పొట్ట లోపలికంట కూడా మసాలా పట్టించేయాలి. ఇలా పట్టించిన చేపల్ని ఒక గంట సేపు పక్కన పెట్టాలండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, లేదంటే బయట మూత పెట్టి పెట్టుకోవచ్చు. స్టవ్ మీద అట్ల రేకు పెట్టానండి. ఆయిల్ ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసానండి. అట్ల రేకంతా పరిచాను ఆయిల్ని. 2 రెబ్బల కరివేపాకు పెట్టి చేపనైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసానండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చేప అటు ఇటు తిరిగేసుకుంటూ ఇలా మెల్లగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చేప అంతా కూడా చాలా బాగా కుక్ అవుతుందన్నమాట. నేను ఒక చేప కుక్ అయిపోయింది కదా, పక్కకు తీసేస్తున్నాను ప్లేట్లోకి. అదే అట్ల రేకుపై ఇంకొక 2 చేపలు పెడుతున్నానండి. చూసారా, 2 చేపలు వేసాను. ఇప్పుడు కరివేపాకు వీటిపై వేస్తున్నాను. ఆల్రెడీ కరివేపాకు ఇందాక నూనెలో వేసాను కదండి, కొంచెం అట్ల రేకు కాలింది కాబట్టి, మాడింది కాబట్టి ఇలా పైన వేస్తున్నాను. ఒక్కసారి ఆయిల్ అంతా కూడా అటు ఇటు కలుపుతూ మెల్లగా మంట చిన్నగా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. ఇలా 4 చేపలు కుక్ అవ్వడానికి ఒక గంట టైం అయితే పట్టిందండి. ఒక పక్క అయితే ఫ్రై అయింది కదండి, రెండో పక్కకి ఇలా తిరగేస్తున్నానండి. 2 చేపల్ని కూడా ఇలా మెల్లగా తిరగేసి మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకోవాలండి. రెండు పక్కల తిరిగేసి మూత పెట్టేస్తున్నాను. ఒక 15 నిమిషాలు ఇలా మూత పెట్టి మూత తీస్తే చూసారు కదా, ఈ 2 చేపలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలాగే 4 చేపల్ని కూడా నేనైతే మెల్లగా ఫ్రై చేసేసాను. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా వేసానండి ప్లేట్లో ఫస్ట్. ఈ వేడికి కొత్తిమీర ఫ్లేవర్ అయితే చేపలకు పడుతుంది కదా, నేనైతే ప్లేట్లో ఇలా 4ని వేసేసి మళ్ళీ పైన కొద్దిగా కొత్తిమీర సన్నగా తురిమింది వేస్తున్నాను. మీకు కావాలంటే నిమ్మ చెక్క, ఉల్లి ముక్క కూడా పెట్టుకోవచ్చు. వేడి వేడి చేపల ఫ్రై, చేప చేప కింద ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.